శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసంలో భగవంతుడికి అసతే పుష్ప సంకాశం అంటే అసతే పుష్పాలతో, అవిష పుష్పాలతో భగవంతుణ్ణి అర్చన చేసిన మాత్రమునే మహత్తరమైనటువంటి చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం వస్తుంది అన్నారు. కార్తీక్యాం అతసీ పుష్పై అర్చయేద్యో జనార్దనం తస్య పాపాని నశ్యంతి చాంద్రాయణ ఫలం లభేతు. 15 రోజులకి 15 రోజులకి నియమాలు ఉంటాయి. ఒక 15 రోజుల పాటు పండ్లు, ఫలాలే ఆహారంగా స్వీకరించాలి. ఒక 15 రోజులు అయిన తర్వాత రెండో 15 రోజులు అనగా రెండవ భాగం ఎలా ఉంటుంది అంటే ఆకులు మాత్రమే తీసుకోవాలి. మూడో పక్షం అనగా మూడో రౌండ్లో ఆవృత్తిలో 15 రోజుల పాటు జలం మాత్రమే తీసుకోవాలి. తర్వాత నాలుగో రౌండ్లో నాలుగో ఆవృత్తిలో గాలి మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. ఇట్లా చాంద్రాయణ వ్రతాలు అంటారు. పెంచుకుంటూ వెళ్ళటం, తగ్గుతూ రావటం, ఇటువంటి నియమాలన్నీ మనం చేయలేం. కనీసం అవిస పుష్పాలతో కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే చాంద్రాయణ ఫలితం వస్తుంది అన్నారు. అంతేనా, గరిక గాని దూర్వములు అనగా అశ్వత్థేవో నిషదనం పర్ణేవో వసతిష్కృత గోభాజయిత్కిలాసధయత్సనవధ పూరుషం కాండాత్ కాండ ప్రరోహంతి పురుష పురుష పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ. ఆకులు, పత్రములు, లతలు, అదేవిధంగా గరిక గాని వీటితో స్వామివారికి అభిషేచనం చేసిన, అర్చన చేసినట్లయితే ఎక్కువ ఫలితం వస్తుందయ్యా. సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. యశ్రావయేత్ పురాణం చ యః కుర్యాత్ శ్రవణం తథా. కార్తీక మాసంలో పురాణ శ్రవణం విన్నంత మాత్రమనే మహత్తరమైన ఫలితం వస్తుంది. దాని గురించి చెబుతాను అంటున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ 11వ రోజున భాగంగా కశ్చిత్ కళింగ దేశస్థో బ్రాహ్మణో మందరాహ్వయ స్నాన సంధ్యా విహీనః సన్ పరేషాం భృత్యతాం గతః. కళింగ దేశంలో మందరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. తన ధర్మాన్ని విడిచిపెట్టాడు, దారిదోపిడీ వాళ్ళతో సహవాసాలు పొందాడు. ఏదొస్తే అది తీసుకునేవాడు, చంపేవాడు మనుషుల్ని అందరినీ కూడా. ఆ వచ్చిన ధనాన్ని వారి ఊర్లో అమ్మితే అతను దొంగ అనేటువంటి ముద్రింపబడతానేమో అని వేరే ఊర్లో ఆ వచ్చినటువంటి వస్తువులన్నీ కూడా అమ్మి ఆ వచ్చిన ధనంతో సంసారాన్ని నడుపుతూ ఉండేవాడు. తస్య భార్య సుశీలా చ పాతివ్రత్యపరాయణ సర్వలక్షణ సంపన్న నారీణాం ఉత్తమం వధూః. అతని యొక్క మందరుడి యొక్క భార్య లక్షణాలతో కూడుకున్న, శుభలక్షణాలతో కూడుకున్నటువంటి సుశీల అనేటువంటి ఆమె భర్త యొక్క ఆశీర్వచనాన్ని పొందుతూ భర్తను అనుసరిస్తూ ఉండేటువంటి ఆమె. ఒకానొక సమయంలో తన భర్త వస్తాడని ఎదురు చూస్తోంది, రావట్లేదు.
కాలం వెళ్ళిపోతూ ఉన్నది. కార్తీక మాసం వచ్చినది. ఆ సమయంలో ఒక సన్యసించినటువంటి వారు ఒక ఊరిలో ఉండరు, ఎప్పుడూ దేశ సంచారం తిరుగుతూ ఉంటారనమాట. ఈ కళింగ దేశంలో మందరుడి ఇంటికి వచ్చాడు. వచ్చి, అమ్మ మీ ఇంటి ముందు గుమ్మం దగ్గర ముగ్గు పెట్టి ఉన్నది, చక్కగా శోభాయమానంగా మంగళ ద్రవ్యాలతో లక్ష్మీవంతంగా ఉంది మీ గృహం. నేను ఈ విధంగా సన్యసించాను, యాత్ర చేస్తూ ఉన్నాను, కార్తీక మాసం కదా, ఇవాళ పౌర్ణమి కాబట్టి నేను మీ ఇంట్లో స్వామివారికి విష్ణుమూర్తికి అర్చన చేస్తాను, పురాణం పఠనం చేస్తాను, మీరు శ్రవణం చేయొచ్చు అన్నారు. తప్పకుండా అని ఆ సుశీల కూడా అనుకున్నది. చుట్టుపక్కల వాళ్ళ ఉన్నటువంటి ముత్తైదులు, స్త్రీలను, బాలులను అందరినీ పిలిచింది. ఇంటిలో గోమయంతో అలికింది, పంచరంగులతో ముగ్గులు పెట్టింది. చక్కగా ఆ సన్యసించినటువంటి యతీంద్రులు విష్ణుమూర్తి యొక్క సాలగ్రామ రూపంతో స్వామికి పూజ చేశారు. పురాణ పఠనం శ్రవణం అంతా అయిందనమాట. ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు. కొన్ని రోజులకి ఈ సుశీల కూడా మరణించింది. పుణ్యం వచ్చింది ఈ యొక్క పురాణ పఠనం శ్రవణం చేసిన మాత్రమునే. అదేవిధంగా తోటి స్నేహితురాండ్లతో కూడా ఈ యొక్క కార్యక్రమంలో శ్రవణంలో పాలు పంచుకుంది కాబట్టి విష్ణుదూతలు వచ్చారు, తీసుకువెళ్తున్నారు. మార్గమధ్యంలో యమలోకంలో తన భర్తను చూసింది. ఏమిటి ఈ విధంగా జరిగింది అంటే, ఏమీ లేదు, మీ ఆయన దారి దోపిడీ చేసేవాడు, ఒక బ్రాహ్మణ్ణి చంపాడు, ఆయన దగ్గర ధనం తీసుకుంటున్న సమయంలో ఒక బోయవాడు చంపాడు మీ ఆయన్ని. ఆ బోయవాడిని కూడా ఒక పులి వచ్చి అతన్ని పంజా విసిరింది. ఆ బోయవాడు కూడా బొడ్డులో ఉన్న కత్తి తీసుకొని పులి యొక్క డొక్కలో పొడిచారు. ఒక ఘడియ కాలంలో నలుగురు చనిపోయారు, కాలసూత్రం అనే నరకంలో పొందారు అన్నారు. అయ్యా క్షమించండి, నేను పురాణ శ్రవణం చేశా కదా, యతీంద్రులు వచ్చారు, చుట్టుపక్కల వారి దగ్గర ఉన్న పత్తి, ఒత్తి, నూనె ఇవన్నీ చేశాను కాబట్టి నాలో ఉన్న పుణ్యాన్ని అందరికీ ఇవ్వండి అన్నారు. ఆ విధంగా ఆ పుణ్యం యొక్క ప్రభావాన్ని అందరికీ పంచి అందరూ కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది అన్నారు. పురాణ శ్రవణం అనేటువంటిది, పఠనం అనేది కార్తీక మాసం చాలా విశేషమయ్యా అంటూ వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు.